Rarandoi Ammamma Intiki. అమ్మ తోటకూర పచ్చడి చేయమని అడుగుతున్నారు కదా, ఇదిగో తోటకూర చూడండి, అసలు ఎంత సూపర్ ఉందో తోటకూర. ఈ తోటకూర చేసుకుంటే మీరు ఈ తోటకూరలో చింతపండు వేసి చేసుకోవచ్చు చట్నీ. చింతపండు కంటే కూడా ఇది పడి మలిసింది చూడండి, ఒక్కొక్క చెట్టు ఎంత ఉంది. ఈ రెండు చెట్లు, ఇదొక చెట్టు, ఇదొక చెట్టు, ఈ రెండు చెట్లు గోంగూర వేసి చేద్దాం అనుకుంటున్నా నేను. మీకు గోంగూర లేదు, గోంగూర వేసి తోటకూర వేసి చేస్తే ఇంకా సూపర్ ఉంటుంది చింతపండు వేసిన దానికంటే కూడా. ఒక్కసారి ట్రై చేయండి. ఆ తోటకూర గోంగూర పచ్చడి అయితే అదిరిపోయిద్ది. లేకపోతేనేమన్నా మనం చింతపండు వేయాలి తోటకూర అయితే. ఇప్పుడు గోంగూర వేసామనుకో అవసరమే లేదు, ఇంకా టేస్ట్గా ఉంటుంది. మీరు రెండు రకాలుగా చేసుకోవచ్చు దీన్ని. పచ్చిమిరపకాయలు వేసి చేసుకోవచ్చు, కానీ అదైతే ఆ రోజుకి బాగుంటుంది, ఇంకా తెల్లారి అంతగా ఉండదు. ఇది ఎండుమిరపకాయలు వేసి చేసింది అనుకో 3 రోజులు నిలవ ఉంటుంది, భలే ఉంటుంది అసలు. అలా రాగి సంకట్లో కానీ అన్నంలో కానీ దోశల్లో కానీ తింటుంటే చపాతీలో కూడా భలే ఉంటుంది, అదిరిపోయే టేస్ట్, అంత బాగుంటుంది. నేను ఇది మీకు చేసి చూపిస్తా. వీటిని శుభ్రంగా కడిగి దీన్ని ఆకులు ఒలిసి ఇది కట్ చేసి పచ్చడి ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తా. మీరు కూడా అలా చేసుకోండి. ఫారిన్లో ఉంటుంది ఆమె, ఎప్పుడు అడిగిద్దమ్మా తోటకూర పచ్చడి చెయ్యమ్మా, తోటకూర పచ్చడి చెయ్యమ్మా అని. చూడండి, ఇప్పుడు మనం పొయ్యి వెలిగించి బాండీ పెట్టాం. బాండీ పెట్టి దీనిలో కొంచెం ఆయిల్ వేద్దాం, అంటుకోకుండా బాండీకి ఆయిల్ వేసి దీన్ని కొంచెం హీట్ ఎక్కనిద్దాం. చూడండి, గోంగూర ఒలిసి కడిగాను. రెండు చెట్లది ఎంత అయ్యింది, గుప్పిడి అయ్యింది. ఇది కూడా చక్కగా తరిగి పెట్టాను. తోటకూర కూడా ముందుగా మనము ఆయిల్లో ఈ తోటకూర పెట్టుకుందాం. సెగ సిమ్లో పెట్టుకోవాలి. ఈ తోటకూర పెట్టి గోంగూర ఊరకే ఉడికిద్ది, తోటకూర కూడా తొందరగానే ఉడికిద్ది. కానీ ఈ తోటకూర వడబడిన తర్వాత గోంగూర పెడదాము. అంతలోకి మూత పెట్టి కొంచెం సేపు ఉండా తర్వాత వడబడిద్దిగా, అప్పుడు గోంగూర పెడదాం. ఇది చూడండి, ఇప్పుడు ఇది కొంచెం బాగా ఆకులన్నీ వడిలినాయి కదా దీనిలో ఆయిల్లో, అంటే మెత్తగా అయితే ఉడకలేదు, ఇంకా కొంచెం సేపు ఉంటే ఉడికిద్ది. ఇప్పుడు ఇలా అయిన తర్వాత మనం ఈ గోంగూర కూడా పెట్టేసుకుందాం. సరిపోయిద్దిలే పులుపు, కొంచెం పుల్లగానే ఉంటే బాగుంటుంది. పెట్టేసి ఇప్పుడు కూడా మళ్ళీ మూత పెడదాం. మూత పెట్టి ఇవి కూడా మెత్తగా అయ్యిందాక ఉడికించుకుందాము. ఇంకేం నీళ్ళు ఏం పోయే అవసరం లేదు, ఆయిల్లోనే మెత్తగా అవుతాయి. అది మెత్తగా అయిన తర్వాత దాన్ని బట్టి మనం ఎన్ని ఎండు మిరపకాయలు వేయాలో వేసుకుందాం. చూడండి, చక్కగా ఉడికిపోయింది.
అది మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని బట్టి మనం ఎన్ని ఎండుమిరపకాయలు వేయాలో మీ కారానికి సరిపడా వేసుకోండి. ఇంకా దీనిలో చింతపండు అయితే అవసరం లేదు. ఇంకా దీన్ని తీసి మనం పక్కన పెట్టేద్దాం. పక్కన పెట్టేసి ఇంకా పచ్చడికి కావాల్సిన మిరపకాయలు వాటిని రెడీ చేసుకుందాం. ఇప్పుడు మనం తోటకూర పచ్చడికి బాండి పెట్టి కొంచెం ఆయిల్ వేద్దాం. వేసి ఆయిల్లో ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను మినప్పప్పు, కొంచెం పచ్చిశనగపప్పు వేసి ఇది కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు దీనిలో 4 కరివేపాకు రెబ్బలు కూడా వేసి వేపుదాం. వేసి ఇవి కొంచెం వేగినాయి కదా, ఇప్పుడు మనం ఆ పచ్చళ్ళలోకి సరిపడా ఎండుమిరపకాయలు వేద్దాం. ఇవి సరిపోతాయి అనుకుంటా. ఇదంతా కొంచెమేగా అయింది అంటే వీటికి ఎక్కువ కారం ఉందా లేదా చూసుకొని వేసుకోవాలి. మిరపకాయలు సరిపోతాయి. వీటిని చక్కగా ఆ పప్పులు ఈ కాయలు బాగా వేగిందాక వేయించడం. అదే మనం పచ్చిమిరపకాయలు అనుకో ఒక ఆయిల్లో వేయించుకొని వేసుకుంటే సరిపోయింది. కానీ ఈ పచ్చడి భలే టేస్ట్గా ఉంటుంది. 3 రోజులు నిలవ ఉంటుంది బయటే, ఫ్రిడ్జ్లో పెట్టకుండానే. మీరు కొంచెం లేట్ అయినా సరే సిమ్లో పెట్టి సెగ చక్కగా లోపల దాకా పప్పులు వేగి ఈ మిరపకాయలు గలగల వేగిన దాకా వేగించుకుంటే అది అసలైన టేస్ట్ పచ్చడికి. మీరు అట్ట చేసుకోండి. మీరు దీన్ని చూసి తవా అనుకుంటారేమో, కాదు ఇనప బండి. మన బూరెలు కూడా చేసాను, పిండి వంటలు దీనిలోనే చేస్తా. చూడండి ఎలా ఉంది, అసలు అంటుకోదు కూరలు చేసినా కూడా దీనిలో. చూసారా ఎంత చక్కగా వేగిపోయినాయో. ఇప్పుడు గ్యాస్ కట్టేద్దాం. వీటిని చల్లగారిన తర్వాత సరిపడా ఉప్పు, వెల్లుల్లి, జీలకర్ర వేసి పచ్చడి చేద్దాం. ఇది రోట్లో చేసుకుంటే బాగుంటుంది. మీరు ఒకవేళ ఈ మిరపకాయలు రోట్లో దంచలేమనుకున్నారనుకో, మిక్సీలో వేసి కచ్చా పచ్చాగా కారం చేసుకొని ఇంకా అది రోట్లో వేసి ఆ గోంగూర తోటకూర వేసి దంచుకొని వెల్లుల్లి జీలకర్ర వేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఇలా పప్పులు మిరపకాయలు ఎట్ట దంచుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో దాన్ని చల్లారిన దాకా ఉంచుకున్నాము. ఇప్పుడు దీన్ని కూడా దీంట్లోకి వేసేద్దాం. మనం వేయించి పెట్టుకున్న తోటకూర గోంగూర దీనిలోకి వేసేద్దాం. వేసి దంచుదాము. ఇది కొంచెం మెదిగాక జీలకర్ర వెల్లుల్లి కూడా వేద్దాం. ఇప్పుడు దీనిలో ఈ జీలకర్ర ఈ వెల్లుల్లి వేసి దంచుదాం.
ఇంక ఇప్పుడు పచ్చడి రెడీ అయ్యింది. దీన్ని తీసేసి తాలింపు పెట్టుకుందాం. మీ ఇష్టం, తాలింపు పెట్టుకున్నా పర్వాలేదు, పెట్టుకోకుండా తిన్నా బాగుంటుంది. ఇంకా దీన్ని తీసేద్దాం. ఇంకా దీన్ని శుభ్రంగా తీసేసి తోడు పెట్టేసేద్దాం. ఇంకా తాలింపు పెడదాం. ఇప్పుడు పచ్చడి తాలింపుకి బాండి పెట్టి కొంచెం ఆయిల్ వేద్దాం. చాలు, అసలు తాలింపు వేయకపోయినా పర్వాలేదు. ఈ వాసన, ఈ టేస్ట్ నిజంగా ఈ సృష్టిలో ఉన్న జీవరాశులు అని కోట్ల జీవరాశులు ఉన్నాయి. వాటన్నిటిలో మనిషి ఎన్ని రకాల టేస్ట్లు ఆస్వాదిస్తున్నాడు. మనిషి జన్మ నిజంగా మహత్తరమైంది. ఇప్పుడు ఆయిల్ కాగింది, తాలింపు గింజలు వేద్దాం. ఇప్పుడు తాలింపు గింజలు వేసి కొంచెం తిప్పుదాం. ఎండుమిరపకాయలు. మనం వందల రకాల కూరలు, నాన్ వెజ్లు రకరకాలు చేసుకుంటాం కదా, అసలు ఈ రోటి పచ్చళ్ళ టేస్ట్ ముందు అవి దేనికి పనికిరావు. అందుట్లో ఈ ఆకుకూరల పచ్చళ్ళకి భలే వెరైటీ టేస్ట్ ఉంటుంది, భలే ఉంటుంది. అసలు వేడన్నంలో నెయ్యి వేసుకొని తింటుంటే ఎంత తింటున్నామో ఏం తింటున్నామో కూడా అర్థం కాకుండా ఇంకా ఇంకా తిందాం అనిపించింది. అంత సూపర్ ఉంటాయి అసలు ఆకుకూరల పచ్చళ్ళు, అద్దరిపోతాయి. అసలు ఏదైనా రోటి పచ్చడి టేస్ట్ ఎలాంటి కూరకి రాదు. ఇంక ఇప్పుడు గ్యాస్ కట్టేద్దాము. దీనిలోకి చట్నీ వేసేసి కలిపేద్దాం. అసలు ఈ పచ్చడి టేస్ట్ తిన్న వాళ్ళు చెప్పాల్సిందే కానీ నేను చెప్పటం కాదు. అంత సూపర్ అంటే సూపర్గా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అద్దరిపోయింది తోటకూర గోంగూర చట్నీ.